Hello friends, ఇప్పుడు మనము ఫోల్డర్ని ఎలా క్రియేట్ చేయాలి, ఎలా డిలీట్ చేయాలి, ఎలా ఫోర్స్ఫుల్లీ డిలీట్ చేయాలి, ఎలా మల్టిపుల్ ఫోల్డర్స్ మనం క్రియేట్ చేయాలి, ఎలా మల్టిపుల్ ఫోల్డర్స్ని మనం డిలీట్ చేయాలి అనేది చూద్దాము. ఫస్ట్ మనము ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి ఎలాంటి ఫోల్డర్స్ లేవు. Let's make a folder with name called Java. ఇది డైరెక్టరీ అండి. ఈ కమాండ్ యూజ్ చేసి మనం ఫోల్డర్ క్రియేట్ చేయాలి. ఇప్పుడు మనం ఎల్ఎస్ అంటే లిస్ట్, ఫోల్డర్ మెయిన్ డైరెక్టరీ లోపల ఏమేమి ఉన్నాయి అనేసి వస్తుంది. సో దీని మీనింగ్ వచ్చేసి మెయిన్ డైరెక్టరీ అన్నట్టు. ఇప్పుడు ఒక ఫోల్డర్ క్రియేట్ చేసాము. ఇప్పుడు మల్టిపుల్ ఫోల్డర్స్ ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. With the same command mkdir playbook ఇంకా రోల్స్ అనే ఫోల్డర్ని క్రియేట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, లిస్ట్ చేసి చూస్తే మనకి జావా అనే ఫోల్డర్ క్రియేట్ చేసాము ఇక్కడ మనము. సో ఇక్కడ జావా వచ్చింది. ఇప్పుడు మనము playbook and roles folder create చేసాం కాబట్టి play book roles two folders వచ్చినాయి. ఇప్పుడు మనము ఒక ఫోల్డర్ని డిలీట్ చేయాలి with the permission. Let's delete the playbook folder. ఇప్పుడు ప్లే బుక్ ఫోల్డర్ని డిలీట్ చేయాలి. ఇప్పుడు మనం పర్మిషన్ అడుగుతున్నాము, are you sure you want to delete. ఇక్కడ ఆర్ఎం అంటే రిమూవ్ అన్నట్టు, రిమూవ్ the directory playbook. ఇప్పుడు మనం ఎస్ వచ్చినామంటే డిలీట్ అయిపోతుంది. లేదు దీన్నే మనము ఫోర్స్ఫుల్లీ డిలీట్ చేయాలంటే ఆర్ఎం ఐఫోన్ సారీ ఫస్ట్ మీకు చూపిస్తా ఫోల్డర్ డిలీట్ అయిందో లేదో. ఇదిగో చూడండి, ఇక్కడ మనకి ప్లే బుక్ అనే ఫోల్డర్ లేదు. ఇప్పుడు ఇప్పుడు మనం జావా ఫోల్డర్ని ఫోర్స్ఫుల్లీ డిలీట్ చేద్దాం. ఆర్ఎం మైనస్ are ఇది ఫోర్స్ఫుల్కి ఐఫోన్ ఎఫ్ కొలన్ కమాండ్ని యూజ్ చేస్తాం. సో ఇక్కడ జావా అని చేస్తే డైరెక్ట్ డిలీట్ అయిపోయింది. ఇప్పుడు ఎంటర్ చేసి చూడండి, ఆ ఫోల్డర్ లేదు. ఇప్పుడు ఇంకొక ఫోల్డర్ క్రియేట్ చేద్దాం. ఎంకేడిఐఆర్ పైథాన్ అనే ఫోల్డర్ని క్రియేట్ చేసాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు పైథాన్ అనే ఫోల్డర్ ఉంది. ఇప్పుడు ఈ టూ ఫోల్డర్స్ని ఫోర్స్ఫుల్లీ డిలీట్ చేయాలి. Python roles. ఇప్పుడు ఈ టూ ఫోల్డర్స్ మనం ఫోర్స్ఫుల్లీ డిలీట్ చేసినాం. ఒకసారి లిస్ట్ చూద్దాం. ఇలా అండి, how to create folder, how to create a multiple folder and how to delete the multiple folders with the command forcefully. Thank you guys for watching. Please subscribe channel.